కూటమి ప్రభుత్వం అలాగే వైసీపీ పార్టీకి మధ్య ఉన్న గొడవ Allu family mega family divide అయిపోయేంత దారుణంగా ఈ ఎలక్షన్స్ అయితే జరిగాయి. అల్లు అర్జున్ వెళ్ళి వైసీపీ పార్టీ ఎమ్మెల్యేకి సపోర్ట్ చేశాడు. అలాగే పవన్ కళ్యాణ్ ఏమో కూటమితో జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీలు ఒకవైపుగా కలిసినప్పుడు మెగా ఫ్యామిలీలో ఉన్న అల్లు అర్జున్ వైసీపీ పార్టీకి సపోర్ట్ చేయడంతో మెగా ఫ్యామిలీకి అల్లు అర్జున్ ఫ్యామిలీకి మధ్య గొడవలు తారాస్థాయికి చేరాయి. పైగా వీళ్ళ మధ్య గొడవలు లేవన్నట్టు నాగేంద్ర బాబు చెప్పాడు. తన ఇన్స్టాగ్రామ్ ఐడిలో అల్లు అర్జున్ గురించి ఒక క్వశ్చన్ అడిగితే నేను పుష్ప 2 గురించి వెయిట్ చేస్తున్నా అని పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యారు. కానీ వీరి మధ్య గొడవలు ఉన్నాయని చెప్పి ఇప్పుడైతే అర్థమైపోయింది పవన్ కళ్యాణ్ చేసిన మాటలకి. పవన్ కళ్యాణ్ ఏమన్నారంటే నిన్న మీడియా ముందు, ఒకప్పుడు మనం అడవుల గురించి సినిమాలు తీసే హీరోలు ఇప్పుడు మాత్రం చెట్లు నరకడం అలాగే గంధపు చెక్కల గురించి సినిమాలు తీస్తున్నారు, అంతలా పడిపోయింది టాలీవుడ్ ఇండస్ట్రీ అని ఇండైరెక్ట్గా అల్లు అర్జున్ని కామెంట్ చేశారు. ఇది ఇండైరెక్ట్ అంటే ఇంకా డైరెక్ట్ అనుకోండి. దీనిపై మరి అల్లు అర్జున్ ఏమంటారో వేచి చూడాలి.